Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన తెలుగు వారందరికీ చాలా ముఖ్యమైనటువంటి పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అనగానే మనకి మూడు పండుగలు ఉంటాయి: భోగి, మకర సంక్రాంతి, కనుమ. అందులో మొదటిది భోగి ఇవాళ. సో అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అలాగే ముందస్తుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే మనం రేపు సాయంత్రం వీడియో పెడతాం, కానీ రేపు తెల్లవారి నుంచే మనం పెద్దలకైతే కనుక బట్టలు పెట్టుకోవడం కానీ, అలాగే సంక్రాంతి పండుగ అయితే కనుక జరుపుకుంటారు కాబట్టి మనం రేపు వీడియో ఈవినింగ్ పెడతాం కాబట్టి ముందుగానే అందరికీ నేను సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అయితే కనుక తెలియజేస్తున్నాను. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో జనవరి ఒకటి నుంచి పదకొండో తారీఖు మధ్యలో, అనగా మొదటి పదకొండు రోజుల్లో కువైట్ వ్యాప్తంగా నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో, అలాగే ఎవరైతే తీవ్రమైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో అలాంటి వారిలో సుమారుగా ఒక పద్నాలుగు వందల డెబ్బై మందిని దేశ బహిష్కరణ చేసినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు ఒక మాంసానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకదాన్ని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు విక్రయిస్తున్నటువంటి మాంసంలో కొన్ని అవకతవకల్ని వీళ్ళు గుర్తించారు. ఎక్స్పైర్ అయిపోయినట్టు కావచ్చు, అలాగే డ్యామేజ్ అయినట్టు కావచ్చు, ఇంకా ఇతరత్ర కారణాలు అనమాట. సో ఆ విధంగా పాడైపోయినటువంటి మాంసాన్ని కూడా వీళ్ళు విక్రయిస్తున్నారంటే ఆ ఫ్యాక్టరీ తయారు చేయడం జరుగుతుంది ఆ ఫ్యాక్టరీలో. సో దాంతో వాళ్ళు Ministry of Commerce and Industries వాళ్ళు ఆ ఫ్యాక్టరీని సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ప్రజలందరికీ ఒక హెచ్చరిక చేస్తున్నారు. మీకు ఏదైనా సరే అన్నోన్ నెంబర్స్ నుండి కాల్స్ కనుక వచ్చినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ మధ్య కాలంలో కొంతమంది పోలీస్ డ్రెస్ వేసుకొని మేము పోలీసు వాళ్ళం, వెంటనే మీ సివిల్ ఐడి కార్డు చూపించండి, ఫ్రంట్ పేజ్ బ్యాక్ పేజ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా కాల్స్ వచ్చాయి, చాలామంది వాటి బారి పడ వాటి బారిన పడడం జరిగింది, డబ్బులు పోగొట్టుకున్నారు. అయితే కొంతమంది తెలివిగా అలాంటివి రికార్డింగ్ కూడా చేసి బయట సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అలాంటి వాటికి సంబంధించిన ఒక వీడియోని కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఎవరికైనా సరే అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వచ్చి మీకు సంబంధించిన పర్సనల్ డేటా కనుక అడిగినట్లయితే ఎవరు కానీ ఎట్టి పరిస్థితులు కానీ తెలియచేయకండి. మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం, లేదంటే మేము సివిల్ ఐడి వెరిఫికేషన్ కోసం కాల్ చేస్తున్నాం, లేదంటే మేము మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి కాల్ చేస్తున్నాం అంటే మేము పోలీస్ వాళ్ళు అని చెప్పి కానీ, లాయర్లు అని చెప్పి కానీ, టెలిఫోన్ కమ్యూనికేషన్ సంస్థకు సంబంధించిన వాళ్ళని కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే కాల్ చేసి మీ పర్సనల్ డేటా అడిగితే మాత్రం తెలియచేయకండి. డైరెక్ట్గా మీ ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్పేసి చెప్పండి తప్ప మీరు ఎట్టి పరిస్థితులను తెలియజేయకండి. సో దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు గమనించండి. కబ్ద ప్రాంతంలో ఇవాళ ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది.
కాంక్రీట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాక్టరీలోని ఒక మిక్సర్లో ఒక కార్మికుడు పడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అతను పడిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భద్రతా సిబ్బందికి అయితే సమాచారం అందించారు. హుటాహుటిన ఫైర్ సిబ్బంది వాళ్ళందరూ అక్కడ చేరుకుని రెస్క్యూ చేపట్టారు. కానీ అప్పటికి అతను ప్రాణాలు కోల్పోయినట్టు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అది కాంక్రీట్, ఏది నీళ్ళు కాదు కదా, నీళ్ళు అయితే కొంతసేపు అన్న బతకచ్చు, కానీ కాంక్రీట్ వెంటనే ప్రాణాలు పోతాయి. సో అలాంటి సిమెంట్ మిక్సర్లో పడిపోయాడంట అతను, అంతటి ప్రాణాలు కోల్పోయాడు. భద్రతా సిబ్బంది అయితే కనుక ప్రస్తుతానికి ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. కువైట్లో నిర్వహించినటువంటి ఒక షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో మన తెలుగు వారికి సంబంధించిన ఒక షార్ట్ ఫిల్మ్ అయితే కనుక అవార్డుని దక్కించుకుంది. సో ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. కువైట్లో ఈ కేరళకు సంబంధించినటువంటి కువైట్ కళ కేరళ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ అని చెప్పేసి నిర్వహించారు. ఇందులో సుమారుగా యాభై ఆరు చిత్రాలు అయితే కనుక ప్రదర్శించబడ్డాయి, అంటే షార్ట్ ఫిల్మ్స్ అయితే కనుక ప్రదర్శించబడ్డాయి. అందులో మన తెలుగు వారికి సంబంధించి ఒకటే ఒకటి బహుమతిని అయితే గెలుచుకుంది. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చి సంకల్పం. ఈ సంకల్పం షార్ట్ ఫిల్మ్ని మేక్ చే అంటే రూపొందించింది అయితే కనుక క్రియేటివ్ మాస్ వీడియోస్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి మస్తాన్ గారు, సో ఆయన రూపొందించారు ఆ లఘు చిత్రాన్ని అయితే కనుక. సో అది చాలా బాగుంటుంది. త్వరలోనే ఆయన అఫీషియల్గా రిలీజ్ చేయబోతున్నారు, యూట్యూబ్లో కూడా మీరు చూడొచ్చు. అయితే అది రిలీజ్ చేసే ముందు నేను డేట్ అయితే కనుక మీకు నేను ప్రకటిస్తాను. సో ఏదైనప్పటికీ కువైట్లో నిర్వహించినటువంటి ఈ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో మన తెలుగు వారికి సంబంధించిన ఒక షార్ట్ ఫిల్మ్ అనేటువంటిది అవార్డు దక్కించుకోవడం అది మనకెంతో గర్వకారణం. జనరల్గా కువైట్ లాంటి దేశాల్లో కార్మికుల యొక్క పాస్పోర్ట్లు అనేటువంటిది మ్యాక్సిమం కార్మికుల దగ్గర ఉంటాయి. కానీ ఇండ్లలో పనిచేసిన గృహ కార్మికులు ఉంటారు చూడండి, అలాంటి వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు మాత్రం వారి కపిల్ దగ్గరే పెట్టుకుంటారు. ఎవరో కొంతమంది ఉంటారు వాళ్ళ దగ్గర పెట్టుకోకుండా ఆ గృహ కార్మికుల దగ్గర ఇచ్చేస్తారు, మీ దగ్గర పెట్టుకోండి పాస్పోర్ట్ పర్లేదని చెప్పేసి. కానీ మ్యాక్సిమం చాలామంది కపిల్ దగ్గరే పాస్పోర్ట్ ఏదైనా ఉంచుకుంటారు. అయితే దీనికి సంబంధించి ఇంకొక వార్త ఉంది. ఇప్పుడు మనం సౌదీ అరేబియాకి వెళ్ళి దానికి సంబంధించిన విషయం చూద్దాం. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి ఒక లాయర్ ఆయన టిక్టాక్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆయన చెప్తుంది ఏంటంటే, సౌదీ అరేబియాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ప్రవాసుల యొక్క పాస్పోర్ట్లు మీ దగ్గర కనుక పెట్టుకున్నట్లయితే వారికి కేసు కనుక పెట్టినట్లయితే పదిహేను సంవత్సరాల వరకు జైలు శిక్ష, అలాగే గరిష్టంగా జరిమానా కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. చాలా ఎక్కువ మొత్తంలో జరిమానా కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా ఉంచుకోకూడదు అని చెప్పేసి. సో ఆ విధంగా కానీ కువైట్లో కూడా పెట్టినట్లయితే ఎవరి పాస్పోర్ట్లు కానీ మా పాస్పోర్ట్ కపిల్ దగ్గర ఉండిపోయింది అనేటువంటి కంప్లైంట్లు అయితే ఉండవు. ఎందుకంటే కపిల్ ఉంచుకోవడానికి కుదరదు. ఈ ప్రస్తుతానికి సౌదీ అరేబియా గురించి మనం చెప్తున్నాం. సౌదీ అరేబియాలో అలాంటి కానూన్ అయితే ఉందంట. సో ఆ లాయర్ అయితే ఆ వీడియోని పోస్ట్ చేశారు. అలాగే సౌదీ అరేబియాలో ప్రవాసీల కోసం ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త కొత్త రూల్స్ కూడా తీసుకురావడం జరిగింది. వాటిలో మనం ఒక రెండు రూల్స్ చూద్దాం. సౌదీ అరేబియాకి ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉంటుందో, ఒక కార్మికుడి దగ్గర ఒక యజమాని దగ్గర పనిచేయడానికి two years three years agreement ఉంటుంది కదా. ఆ అగ్రిమెంట్ ముగిసిన తర్వాత ఒక యజమాని నుంచి ఇంకొక యజమాని దగ్గరికి మారడానికి ప్రస్తుతానికి ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆయనతో పని లేకుండా కూడా మారచ్చు అంట. అంటే తనాదులు ఆయన దగ్గర తీసుకోవాలి, ఆయన ఆయన సంతకం పెడితేనే మనం మారాలనేటువంటి లేదంట. అగ్రిమెంట్ అయిపోతే మనం ఎక్కడికైనా సరే మారాలంటే మారిపోవచ్చు అంట. సో ఇలాంటి వెసులుబాటు కల్పించారు. అలాగే వారి అకామా ఉండంగా బయట దేశాలు ఎన్ని రోజులైనా సరే ఉండొచ్చంట. అకామా అయిపోయేటప్పటికి మళ్ళీ మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు, అంతవరకు వాళ్ళు బయటనే ఉండొచ్చంట. సో మీకు మూడు నెలల్లోపు వచ్చేయాలి, నాలుగు నెలల్లోపు వచ్చేయాలి అలాంటి నిబంధనలు లేకుండా ఇలా కొత్త కొత్త చట్టాలు అయితే కనుక సౌదీ అరేబియాలో ప్రవాసీల కోసం తీసుకురావడం జరిగింది. మన కువైట్లో అయితే కనుక ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కొత్త కొత్త మార్పులు వస్తూ ఉన్నాయి. కానీ ఇంత ఇంత రేంజ్లో అయితే కనుక మార్పులు లేవు, రిస్ట్రిక్షన్స్ అయితే కనుక ఇంకా ఉన్నాయి కువైట్లో. సో ఏదైనప్పటికీ ఈ సౌదీ అరేబియాలో వచ్చినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి కువైట్లో కూడా వస్తే కొద్దిగా బాగుండు. కానీ కొన్ని కొన్ని రూల్స్ మాత్రం కువైట్ కన్నా కఠినంగా ఉంటాయి సౌదీలో. కానీ ఇలాంటి రూల్స్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రవాసులు ఎవరైతే ఉంటారో వారికి కొద్దిగా బాగుండు. సౌదీ అరేబియా ప్రభుత్వం త్వరలో ఒక వంద మినీ జెట్స్ని అయితే కనుక కొనబోతుంది. ఎందుకనేసి అంటే యాత్రికుల్ని తరలించడానికి. సో మినీ జెట్స్ అంటే ఇవి పెద్ద పెద్ద విమానాలు అనుకోకండి, ఇవి ఎలక్ట్రికల్ జెట్స్, ఎలక్ట్రికల్ విమానాలు అనమాట. కేవలం ఒక ఆరుగురు మాత్రమే పడతారంట అందులో. సో అలాంటివి ఒక వంద వరకు కొనాలని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. అది కూడా జర్మనీ నుంచి, జర్మనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఎలక్ట్రిక్ విమానాలు అనేటువంటి తయారు చేయబో తీసుకోబోతున్నారు. వాటి పేరు వచ్చి లిలియం జెట్స్ అనేసి అంటారు. సో ఇవి ముఖ్యంగా ఏంటంటే ఈ సౌదీ అరేబియా జద్దా ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ గ్రాండ్ మాస్క్ అంటే మనకి మసీద్ ఏదైతే ఉంటుందో, పెద్ద మసీద్ ఏదైతే ఉందో, మన మక్కా మసీద్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళడం కోసం వీటిని వాడతారంట. అంటే యాత్రికులకి చాలా సులభతరం అవుతుందన్నమాట. ఆరుగురు ఒక ఫ్లైట్లో వెళ్ళొచ్చు, చాలా చిన్న ఫ్లైట్, ఆరుగురే ఉంటారు దాంట్లో. దానికి డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇలాంటి అవసరం లేదు, ఎలక్ట్రికల్ అనమాట అది. సో వాటితో నడుస్తుంది. సో అలాంటివి తీసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారంట. త్వరలోనే ప్రారంభించబోతామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాకపోతే డేట్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదంట. ఆల్రెడీ కాంట్రాక్టర్ అయితే వాళ్ళతో కుదుర్చుకున్నట్లు, కొనుక్కోబోతున్నట్లు తెలియజేశారు. సో అవి కనుక అందుబాటులోకి వచ్చినట్లయితే సౌదీ అరేబియాలో యాత్రికులకు చాలా సులభతరం అవుతుంది ఈ జద్దా జద్దా నుంచి మక్కా మసీదుకి వెళ్ళి రావడానికి. ఎందుకంటే ఇంక విమాన సర్వీసు మామూలుగా వాళ్ళు బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్ళాలంటే కొద్దిగా సమయం తీసుకుంటుంది. కానీ వీటి ద్వారా అయితే చాలా సులభంగా ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ చేయొచ్చు అనమాట. సో ఆ సర్వీస్ అయితే త్వరలో రాబోతుందంటే డేట్ మాత్రం ఇంకా అనౌన్స్ చేయలేదు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ప్రారంభమై ఇవాళకి కరెక్ట్గా వంద రోజులు అవుతుంది. అక్టోబర్ ఏడున ప్రారంభమై ఇప్పుడు వంద రోజులైంది. ఈ వంద రోజుల కాలంలో సుమారుగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు, అరవై వేల ఐదు వందల ఎనభై రెండు మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. సో దీనికి తొందరగా ఒక ఫుల్ స్టాప్ ఏదైనా పడాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే అమాయకులైనటువంటి ప్రజలు చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు దీని కారణంగా.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆవిడ తనకు సంబంధించినటువంటి పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, కొంత డబ్బులు కూడా ఉందని చెప్తున్నారు. సో ముఖ్యంగా ఆవిడకి సివిల్ ఐడి కార్డు ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక అన్నపూర్ణ కంకిపాటి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అన్నపూర్ణ కంకిపాటి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన చాలా కాలంగా కువైట్లో కనుక కిచెన్ హెల్పర్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారంటే ఎక్కడైనా వేకెన్సీ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కిచెన్ హెల్పర్ కానీ ఇలాంటి పని లేదనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ ఆర్ జీవన జ్యోతి అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల అరవై ఒక్క పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నాలుగు వందల నాలుగు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.